ఇటీవల దేశవ్యాప్తంగా పార్లమెంటుకు జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలోని ఇండియా కూటమి మెజారిటీ సీట్లు కైవసం చేసుకోవడం, ఖమ్మం పార్లమెంటు మిత్రపక్షాలు బలపరిచిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రామసహాయం రఘురాంరెడ్డి 4 లక్షల పై చీలుకు మెజారిటీతో విజయం సాధించడం పట్ల పాల్వంచ కాంగ్రెస్ పార్టీలో హర్షాతిరేకాలు వ్యక్తమయ్యాయి.
డీసీఎంఎస్ చైర్మన్, పాల్వంచ సొసైటీ అధ్యక్షులు కొత్వాల శ్రీనివాసరావు నాయకత్వంలో విజయోత్సవ సంబరాలు నిర్వహించారు. స్వామి అయ్యప్ప నగర్లోని మంత్రి పొంగులేటి క్యాంప్ కార్యాలయంలో కొత్వాల కేక్ కట్ చేసి స్వీట్లు పంచిపెట్టారు. భారీ ఎత్తున బాణసంచా పేల్చారు. విజయోత్సవ ప్రదర్శన నిర్వహించారు. రఘురాంరెడ్డి గెలుపు చారిత్రక విజయమని డీసీఎంఎస్ చైర్మన్ కొత్వాల, ఖమ్మం పార్లమెంటుకు ఎన్నికైన రామసహాయం రఘురాంరెడ్డి విజయం చారిత్రాత్మకమని కొత్వాల అన్నారు.
కేంద్రంలో ఎన్నికలు జరిగి ఈరోజు ఎన్నికల ఫలితాల ఘట్టం పూర్తవుతున్న సందర్భంగా దేశవ్యాప్తంగా కాంగ్రెస్ ప్రభంజనం, సోనియా రాహుల్ గాంధీల నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ఎంత పురోభివృద్ధి చెందిందనే దానికి ఈ ఎన్నికలే తార్కాణం. ఈ ఎన్నికల్లో అనేక మతతత్వ పార్టీలని పక్కన పెడుతూ కూడా కాంగ్రెస్ పార్టీ కూటమి, ఇండియా కూటమికి ప్రజలు పట్టం కడుతున్నారు. రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ఎక్కువ శాతం సీట్లు జయం పొందటం కాంగ్రెస్ పార్టీ పట్ల ప్రజలకున్న ప్రేమను తెలియజేస్తున్నది. కాంగ్రెస్ పార్టీ మీద రాష్ట్ర ప్రజలు ఎంతో నమ్మకం పెట్టుకున్నందుకు వారికి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అనేక సంక్షేమ పథకాలు చేపడుతూ వారికి అన్ని విధాల న్యాయం చేస్తారని ఆశిస్తున్నాం. ఖమ్మం పార్లమెంటు నియోజకవర్గంలో మన పార్టీ అభ్యర్థి రామసహాయం రఘురాంరెడ్డి గారు సుమారు 3,20,000 చిల్లర ఓట్ల మెజార్టీతో గెలుపొందటం ఖమ్మం జిల్లాలో కాంగ్రెస్ పార్టీకి కంచుకోట అని మరోసారి నిదర్శనమైంది. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా అభివృద్ధికి పాటుపడుతుందన్న అనటానికి ఇది తార్కాణం. ముందు ముందు కూడా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయదుందుభి మోగిస్తుందని తెలియజేస్తూ మరొకసారి రఘురామరెడ్డి గారికి, కాంగ్రెస్ పార్టీకి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాం.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!